రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు విశాఖ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక క్రీడా శాఖ మంత్రి ఆర్కే రోజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగానే ఆమె కబడ్డీ పోటీలను ఆడుతూ క్రీడాకారులను ఉత్తేజపరిచారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ 45 రోజులుగా నిర్వర్తిస్తున్న ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు యువత క్రీడాకారులు ఉత్సాహంగా ఆడారు. యువతను క్రీడల్లో రాణించే విధంగా సీఎం జగన్ ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలనే లక్ష్యంతో ఈ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్టు మంత్రి రోజా తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, సినీ నటుడు జోగినాయుడు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం. గౌరవ పెద్దలు, క్రీడావాసులు, వారి కర్ణాల ధ్వనులతో స్వాగతం పలుకుతూ క్రీడాకారుల ఆశీర్వాదం చేసిన క్రీడావాసులు వారిని పరిచయం చేయాల్సిందిగా మా ఏడీ మేడం రమణమ్మ మేడం గారిని ఆహ్వానిస్తున్నాం. క్రీడావాసులు అంటే క్రీడలు సృష్టించే వ్యక్తి. స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లాల మధ్య జరుగుతున్న ఈ ఫైనల్ మ్యాచ్ కి విచ్చేసిన వారికి మనందరి తరఫున స్వాగతం పలుకుతున్నాం. మున్నెన్నడూ లేని విధంగా ఆడుదాం ఆంధ్ర డిజైన్ చేసి చాలా చక్కగా 5 స్థాయిల్లో నిర్వహించి, అమ్మ గ్రూప్ ఫోటో అమ్మ. మేడం.
ప్రేమలో పెట్టకు ఫోన్.
టాస్మాన్ బై తిరుపతి చాయిస్. మీకేం కావాలి? రైడా స్పోర్ట్సా? ఏ కోచ్ కావాలి? Okay, thank you, thank you. Vacate చేయండి గ్రౌండ్. నాన్న జాగ్రత్తగా. ఆ? రెండు వైపులు వస్తారు, రెండు వైపులు వెళ్తారు.
Okay okay, that's the sports man. Line బయటికి వెళ్ళండి, బ్లాక్ లైన్స్ బయటికి వెళ్ళండి అంతా. ఇటు నుంచి ఇటువైపు రైట్కి వెళ్ళాలి, ఇటు నుంచి అటు రైట్కి వెళ్ళాలి. మీరు బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, బయటికి కొద్దిగా లైన్లు బయటికి వెళ్ళండి. Right, start start the raid. స్లోగా నాన్న, స్లోగా ఆడండి మీరు. Bapatla ready. Very good point, good point, good point. Right, వాళ్ళు తిరగండి, మీరు తిరగండి, మీకేం మీరు ఆడండి స్లోగా. టచ్ అవ్వండి మేడం గారు, పర్లేదు. Point. Thank you madam, thank you అమ్మ, thank you, thank you. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. Thank you, thank you, thank you.
ఆడుదాం ఆంధ్ర అంటూ 45 రోజులు యువత క్రీడాకారులు ఉత్సాహంగా పోటీపడి 5 గేమ్స్లో ఎలా ఆడారో మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి రాని గొప్ప ఆలోచన యువతని క్రీడల్లో సపోర్ట్ చేయాలి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకున్న మట్టిలో మాణిక్యాల్ని వెలికి తీసి ప్రభుత్వం సపోర్టివ్గా నిలబడి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళని ఎదిగేదానికి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలనుకున్నారు. ఈరోజు మీరు చూస్తే 5 దశల్లో సచివాలయ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి 5 స్థాయిల్లో దాదాపుగా 3 లక్షల మ్యాచ్లతో ఈ ఆడుదాం ఆంధ్రాని ఒక పండుగ వాతావరణంలో జరిపించడం నిజంగా స్పోర్ట్స్ మినిస్టర్గా నా అదృష్టం. జగనన్న పీరియడ్లో నేను మంత్రి అవ్వటం నేను గర్వంగా చెప్పగలను. అండ్ జగనన్న చేతుల మీదుగా ప్రారంభమైన ఈ ఆడుదాం ఆంధ్ర జగనన్న చేతుల మీదుగానే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఫైనల్స్కి రావటం అనేది కూడా క్రీడాకారుల అందరిలో కూడా చాలా సంబరం, ఆనందాన్ని నింపిందని కూడా చెప్పగలను. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా అంత సమయం వెచ్చించి స్పోర్ట్స్ కోసం ఇలా 120 కోట్లు వెచ్చించి ఒక కార్యక్రమాన్ని రూపుదిద్దటమే కాకుండా దాన్ని తానే స్వయంగా ప్రారంభించి దాంట్లో పోటీ పడి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయటం అనేది కూడా యువత పట్ల, క్రీడాకారుల పట్ల జగనన్నకున్న ప్రేమ, అభిమానం అక్కడ అర్థమవుతుంది.
ఈరోజు మీరు చూస్తే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నిజంగా క్రీడలకి ఒక స్వర్ణయుగమనే చెప్పచ్చు. క్రీడాకారులలో అంతర్జాతీయ స్థాయిలో ఎవరైతే గుర్తింపు పొందారో వారందరికీ కూడా ముఖ్యమైన వాళ్ళందరూ కూడా మీరు తీసుకుంటే గ్రూప్ 1 పోస్టులు ఇవ్వటమే కాకుండా వారికి ఇవ్వాల్సిన అన్ని ఇన్సెంటివ్స్ని కూడా వాళ్ళకి క్లియర్ చేసి ఈరోజు వాళ్ళకి అకాడమీలు కట్టుకోవడానికి కూడా ల్యాండ్స్ ఇచ్చి అమౌంట్ కూడా ఇచ్చి వాటిని ప్రారంభిస్తున్న సంగతి ఈరోజు క్రీడాకారుల్లో చాలా ఉత్సాహాన్ని నింపింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి రాష్ట్రానికి ఏమీ లేకుండా చేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నాడు. కానీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ప్రతి జిల్లాలో కూడా ఇండోర్ స్టేడియంని ఏర్పాటు చేసి క్రీడాకారులకి ఏ విధంగా వాళ్ళు ట్రైన్ అప్ అయ్యేదానికి మరి శాప్ ద్వారా వారికి అన్ని రకాల సపోర్ట్ని అందించారో కూడా కళ్ళారా చూశారు. అలాగే ఈరోజు మన కిడాంబి శ్రీకాంత్ గారు కానివ్వండి, అలాగే సింధు గారికి కానివ్వండి, వీరందరికీ కూడా ల్యాండ్ ఇచ్చి ఈరోజు అకాడమీ కట్టడానికి అమౌంట్ని కూడా ఇచ్చి అవి స్టార్ట్ చేసి ఇక్కడున్న ప్లేయర్స్కి మరి ఒక మంచి నైపుణ్యంతో క్రీడల్లో వాళ్ళని మెరుగుపరిచే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ ఆడుదాం ఆంధ్రాలో ఎవరైతే గెలిచారో వారందరికీ కూడా పెద్ద పెద్ద ఫ్రాంచైజీతో టైఅప్ చేసి వాళ్ళని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎదగటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వం ఒక మంచి వేదికని అందిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అండ్ ముఖ్యంగా ఈరోజు ఫైనల్స్ జరుగుతున్నాయి. ఇప్పుడే కబడ్డీ ఫైనల్స్ బాపట్ల అండ్ తిరుపతి పోటీ పడుతుంది. సో నా ఫేవరెట్ గేమ్ కాబట్టి నేను కూడా వచ్చి చూస్తూ ఉన్నాను. అండ్ ఈవినింగ్ కోసం మేము అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. తన చేతుల మీదుగా ఈరోజు క్రీడల్లో సక్సెస్ అయిన అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయటమే కాకుండా ముఖ్యంగా యువతకి కావాల్సిన విద్యని, వైద్యాన్ని ఏ విధంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో నాణ్యమైనది అందిస్తున్నారో కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే నాడు నేడు కింద స్కూల్స్ రెనోవేషన్, అలాగే ఫీజు రియంబర్స్మెంట్, విదేశీ విద్య, ఇలా పేదవాడు పెద్దవాడి కన్నా గొప్ప చదువులు చదివి ఈ పోటీ ప్రపంచంలో తట్టుకొని నిలబడే విధంగా CBS syllabus, English medium, Byju's కంటెంట్తో, ట్యాబ్స్తో పాటు ఇప్పుడు ఐబీ సిలబస్ని కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అంటే పేదవాళ్ళ పట్ల జగనన్నకి వైఎస్ఆర్ గారి లాగా ఎంత ప్రేమ, అభిమానం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించారు.